ఇప్పుడు ఏమండి, ప్రేమకి, పెళ్ళికి, లేదా లివింగ్ టుగెదర్లకి, లేదా డేటింగ్లకి, లేదా కలిసి ఒక చూరు కింద ఉండడానికి వయసుతో పని లేదు, ఒక ఆడ మగ అయితే చాలు అనే పరిస్థితులు దాపరించాయి. దానికి తోడు కోర్టు వారి, సుప్రీంకోర్టు వారి అనుమతి కూడా ఉంది అని అంటున్నారు. మనకి ఆ చట్టం ఏమిటో తెలీదు.
హ్మ్.
వీళ్ళు దాన్ని అడ్డం పెట్టుకొని అనేక రకాలుగా చాలామంది యువతి యువకులు, స్త్రీ పురుషులు, వివాహితులు, అవివాహితులు కూడా రెచ్చిపోయి ఆహా రూముల్లో, ఓహో రూముల్లో, గెస్ట్ హౌసుల్లో, ఇళ్లలోనూ ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా ఫిజికల్ కాంటాక్ట్స్ పెట్టుకోవడాలు, దాని వెనకాల రకరకాల లావాదేవీలు నడపడాలు, ఇది గత కొద్ది సంవత్సరాలుగా ముదిరిపోయిన
హ్మ్. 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 హ్మ్.
కోవిడ్-19 వ్యాధి కంటే ప్రమాదకరమైనటువంటి దుస్సంఘటన అంటాను నేను.
హ్మ్. హ్మ్.
ఇంకా వీళ్ళిద్దరి మధ్యలో నడిచింది ఏమిటి అనేది వాళ్ళిద్దరూ కోర్టు వారి సముఖంలో ఓపెన్గా చెప్పాల్సింది. ఆ అమ్మాయి కంప్లైంట్లో మాత్రము బాధితురాలు, ఇతను నన్ను శారీరకంగా వాడుకున్నాడు, మొట్టమొదట మత్తుమందు కల్పించి నన్ను న్యూడ్గా పిక్చర్లు తీశాడు, అలాగే మానభంగం చేశాడు, అవన్నీ కూడా చిత్రీకరించి మరుసటి రోజే నాకే చూపించి నన్ను బ్లాక్మెయిల్ చేశాడు.
హ్మ్. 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 అశ్లీల దృశ్యాలు గాని, లేకపోతే వీడియోలు గాని. హ్మ్. హ్మ్.
ఆ ఫిలిం రైట్స్ ఇస్తావా లేకపోతే ఇది ఈ ఫిలిం రిలీజ్ చేయనా అని బెదిరించాడు అని ఆవిడ కంప్లైంట్లో ఇచ్చారని విన్నాం మనం.
హ్మ్.
అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ప్రాక్టికల్గా అమ్మాయి అప్పటికప్పుడే అదే రోజున కంప్లైంట్ ఇవ్వడానికి సంసిద్ధురాలు అయిపోయిందిట. అయితే ఈ అతి మేధావి హర్ష ఉన్నాడు కదా, అతను ముందు చూపు ఎక్కువ కదా, అతనికి దూరాలోచన దురాలోచనలు కూడా ఎక్కువే కదా.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
అందువల్ల అతను తన తండ్రిని ఎంటర్ చేసేసాడు సీన్లోకి.
హ్మ్.
అతను ఎంటర్ చేశాడు, వీళ్ళేమి వాళ్ళ తండ్రికి ఎంటర్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
ఇందులో పెళ్లి చేసుకుంటాము అది ఇది అని వీళ్ళు అనలేదు.
హ్మ్.
ఈ అమ్మాయి చిత్రంలో కంటిన్యూగా నటించు అంది, లేదా ఇంతవరకు ఖర్చు పెట్టిన డబ్బులో ఇచ్చిన డబ్బులో అవి తిరిగి ఇచ్చేయమంది, రైట్స్ మాత్రము ఇవ్వము అని అమ్మాయి కో ప్రొడ్యూసరు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ చెప్పారు అని అక్కడ మనకి చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే అతను తండ్రిని ఎంటర్ చేసి సీన్లోకి ఆ తండ్రి ఎంటర్ అయిపోయి, అమ్మాయి నువ్వు తొందరపడకు, మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను అని నమ్మబలికి వాళ్ళిద్దరిని స్వేచ్ఛగా మీరు హ్యాపీగా ఉండండి, అని మీరు సినిమా తీసుకోండి, సినిమా పూర్తి చేయండి, మా అబ్బాయికి నీకు పెళ్లి చేస్తాను అని మాట ఇచ్చాట. ఆ అమ్మాయి పాపం గుడ్డిగా నమ్మింది. నమ్మి, ఆడపిల్లలు నమ్ముతారు కొన్ని సందర్భాల్లో.
అది కూడా అషమాషి విషయం కాదు.
అది కూడా ఆ అమ్మాయి అతన్ని ఇష్టపడుతోంది. అతను ఇష్టపడినా పడకపోయినా, ప్రేమించినా ప్రేమించకపోయినా ఈ పిల్ల అతన్ని ఇష్టపడుతోంది, అది తెలుస్తోంది. అందువల్ల ఇష్టమైన పిల్లవాడితోటి జీవితం గడపడం అనేది మంచి విషయమే కదా. దానికి వయసుతో పనేముంది, ఇష్టము ప్రేమ అనేవి ఇంపార్టెంట్. ఆల్రెడీ అతను కూడా అమ్మాయితో కలిసి ఉంటున్నాడు. అందువల్ల ఆ తండ్రి ఎప్పుడైతే వాగ్దానం చేశాడో మా అబ్బాయిని నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను అని, ఆ అమ్మాయి ఇంకా పోలీస్ కంప్లైంట్లు అవన్నీ ఇవ్వకుండా వెయిట్ చేస్తోంది. ఇక్కడ జరిగినటువంటి పాయింట్ అది అని వాళ్ళు చెప్తున్నారు. అమ్మాయి కంప్లైంట్లోనూ ఆ మ్యాటర్ డీటెయిల్డ్గా ఇచ్చిందట, వాళ్ళ లాయర్ గారు కూడా చెప్తున్నారు. అలాగే ఆవిడ కో ప్రొడ్యూసరు మెగా లో డాన్నా ఏదో సినిమా డాన్నో, ఆ సినిమాకి కో ప్రొడ్యూసర్ ఎవరున్నారో అతను కూడా చెప్తున్నాడు ఆ అంశాన్ని.
డాన్.
ఇంత ఓపెన్గా వాళ్ళు చెప్తున్నారంటే ఏ సాక్ష్యాధారాలు లేకుండా చెప్పరు కదండి అంత ఈజీగా. రేపు సాక్ష్యాధారాలు లేకపోతే వాళ్ళు జైల్లోకి వెళ్ళాలి, వాళ్ళకి తెలుసు అది. వాళ్ళేమో అన్ఎడ్యుకేటెడ్ పల్లెటూరు గబ్లాయిలు కాదు వాళ్ళు, they are city జీవాస్, సిటీలో బతుకుతున్న మనుషులు. అందులో ఒక సినిమా నిర్మిస్తుంది అంటే సినిమా అమ్మాయి చాలా ముందు ఆలోచన వాళ్ళు చేస్తారు కదా. తన జీవితము నాశనం అయిపోకుండా ఇతని బ్లాక్మెయిల్ నుంచి తట్టుకోలేక ఈ మధ్యకాలంలో కంప్లైంట్ ఇవ్వడానికి ప్రిపేర్ అయ్యి వెళ్ళింది. ఇంకా ఇతను జీవితాలతో కూడా గేమ్ ఆడుతున్నాడు, ఇంతవరకు బెట్టింగ్ గేమ్లే ఆడేవాడు, కానీ ఇప్పుడు జీవితాలతో కూడా గేమ్ ఆడుతున్నాడు, లాభం లేదు అని కంప్లైంట్ ఇచ్చారు.
లాభం లేదా?
అది అపార్థం చేసుకొని తండ్రి పెళ్లి చేస్తా అన్న అంశాన్ని తెలుసో తెలియకో మొత్తానికి ఏమని అంటున్నారు, ఆ అమ్మాయికి 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 80 ఏళ్ళు, వీడు పాలు తాగే పసిబిడ్డ, వీళ్ళిద్దరికి పెళ్ళేంటి, వాళ్ళ మధ్యలో ప్రేమ ఏంటి, నో నెవర్ అని అంటున్నారు. మరి జరిగిన వాస్తవాలు ఏమిటి అనేది రేపు కోర్టులో విత్ సాక్ష్యాధారాలు, ఎవిడెన్సెస్ వాళ్ళు ప్రూవ్ చేసుకుంటారు. చేసుకోలేకపోతే వాళ్ళు జైలుకి వెళ్తారు.
అందుకని హర్ష వచ్చి తను ప్రూవ్ చేసుకుంటే తొందరగా స్వాతి ముత్యం కాస్త కడిగిన ముత్యం అయిపోయి చక్కగా తన సమాజంలో పెద్ద మనిషిగా బతకచ్చు.
సొల్యూషన్ వస్తుంది. యాజ్ యూజువల్ ఇంకా మళ్ళీ నార్మల్గా.
ఎందుకలా దాక్కోవాలి? అవసరం లేదండి. He should come out.
So okay అమ్మా, thank you so much.
జై గురుదేవ.
Thank you best. Bye.